స్నేహితుల ప్రేమ వ్యవహారాల్లో అండగా నిలబడే రాశులివే. ఏ సాయమైనా చేస్తారు. స్నేహబంధం, ఫ్రెండ్షిప్ ఎంతో విలువైనది. స్నేహం అనేది జీవితాలను మెరుగుపరిచే ఓ ప్రత్యేక అనుబంధం. స్నేహితులు అన్ని విషయాల్లో ఒకరికొకరు సపోర్టుగా నిలుస్తారు. అయితే స్నేహితుల ప్రేమ వ్యవహారాల్లో మాత్రం జోక్యం చేసుకోరు. కానీ జ్యోతిష్య శాస్త్రం, ఆస్ట్రాలజీ ప్రకారం కొన్ని రాశుల వారు స్నేహితుల రొమాంటిక్ రిలేషన్షిప్ పట్ల చాలా ఆసక్తి చూపిస్తారు. వారి రొమాంటిక్ రిలేషన్షిప్లోని సమస్యలు, సంతోషాలు షేర్ చేసుకునేలా చేస్తారు. ప్రత్యేక పాత్ర పోషిస్తున్నామని భావించి సలహా ఇస్తారు. సమస్యలను శ్రద్ధగా వింటారు. అవసరమైతే సహాయం కూడా చేస్తారు. వారెవరో చూద్దాం. తులారాశి వారు శాంతి, న్యాయాన్ని ఇష్టపడతారు. వీరు ఫ్రెండ్స్ ఆనందంగా ఉన్నారా లేదా అనే విషయాన్ని బాగా పట్టించుకుంటారు. వారి ప్రేమ జీవితంపై కూడా ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. స్నేహితుల ఫీలింగ్స్ పై శ్రద్ధ వహిస్తూ సంతోషంగా ఉన్నప్పుడు సెలబ్రేట్ చేసుకుంటారు. విచారంగా ఉన్నప్పుడు సహాయం చేస్తారు. స్నేహితుల ప్రేమ జీవితాల గురించి ప్రతిదీ తెలుసుకుంటారు. స్నేహితుల లవ్ రిలేషన్షిప్లో మంచి మార్పు కోసం కోరుకుంటారు. స్నేహితులు తులారాశి వారిని బాగా విశ్వసిస్తారు. వారితో ప్రతిదీ పంచుకుంటారు. మిత్రుడు విశ్వసనీయుడిగా ఉండటం గర్వంగా ఈ రాశి వారు భావిస్తారు. మీనరాశి వారికి దయాగుణం ఎక్కువ. ఇతరులు ఎలా ఫీలవుతున్నారో ఈజీగా అర్థం చేసుకుంటారు. సాధారణంగా స్నేహితుల ప్రేమ జీవితాల్లో ఆసక్తి చూపుతూ కంఫర్ట్, సపోర్ట్ అందిస్తారు. కొన్నిసార్లు ఇతర స్నేహితులు లవ్ రిలేషన్షిప్లోని సీక్రెట్స్ ను సైతం మీనరాశి వారికి చెబుతారు. ఎందుకంటే ఈ రాశి వారు చాలా నిజాయితీగా, నమ్మకస్తులుగా ఉంటారు. అలాగే స్నేహితుల ప్రేమ విజయాలను చూసినప్పుడు వారికి ఎంతో సంతోషం కలుగుతుంది. మిత్రుల ప్రేమ ప్రయాణం ప్రారంభం నుంచి చివరి వరకు మీనరాశి వారు సెలబ్రేట్ చేసుకుంటారు. మీనరాశి వారు ప్రేమ వల్ల ఫ్రెండ్స్లో కలిగే ఆనందాన్ని పంచుకుంటారు. ఈ క్షణాలు వారి స్నేహాన్ని మరింత బలంగా, సంతోషంగా మారుస్తాయి. ధనుస్సు రాశివారు కొత్త విషయాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. వారు స్నేహితుల ప్రేమ కథలలో భాగం కావడానికి ఇష్టపడతారు. ఎందుకంటే రిలేషన్షిప్స్ గురించి మరింత తెలుసుకోవాలనుకుంటున్నారు. ఫ్రెండ్లీ టాకింగ్ నేచర్ ఉన్న ధనస్సు రాశి వారు స్నేహితుల ప్రేమ సమస్యల గురించి మాట్లాడతారు. స్నేహితుల ఫీలింగ్స్ తెలుసుకుంటూ సహాయం చేస్తారు. స్నేహితులకు బాధగా ఉన్నప్పుడు వారి సమస్యలు విని సలహాలు ఇస్తూ ఓదార్చుతారు. కొన్నిసార్లు స్నేహితుల రిలేషన్షిప్స్ మారతాయి, సమస్యలు తలెత్తుతాయి. వీటి వల్ల స్నేహితులు డిప్రెషన్లోకి వెళ్లకుండా ధనుస్సు రాశి జాగ్రత్తలు తీసుకుంటారు. వారిని బాధ పెట్టడానికి ఇష్టపడరు. మరింత ఇబ్బంది పడకుండా ఉండడానికి మర్యాదపూర్వకంగా, తెలివిగా ప్రవర్తిస్తారు.
రెండు వైపులా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. సరిహద్దు దాటకుండా లేదా స్నేహాన్ని కోల్పోకుండా ఫ్రెండ్స్ లవ్ రిలేషన్షిప్లో సహాయం చేస్తారు. వృశ్చిక రాశి వ్యక్తులు స్నేహితుల లవ్ లైఫ్ గురించి ప్రతిదీ తెలుసుకుంటారు. వీరు దోస్తుల ప్రేమ సంబంధాలలో పాలు పంచుకుంటారు. ఫ్రెండ్స్ ఫీలింగ్స్ ఎంత తీవ్రంగా ఉన్నాయో తెలుసుకోవాలనుకునే ఉత్సుకత వారికి ఉంటుంది. వృశ్చిక రాశి వారు స్నేహితులకు సహాయపడుతూ వారి సంబంధాలలో విశ్వసనీయంగా, నిజాయితీగా ఉండేలా చూసుకుంటారు. కొన్నిసార్లు స్నేహితుల ప్రేమ జీవితాలకు చాలా దగ్గరగా ఉండటం వల్ల వృశ్చికం చాలా రహస్యాలను తెలుసుకుంటారు. స్నేహితులకు విధేయత చూపుతూ నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. ఇది వారికి ఒక్కోసారి కష్టంగా ఉంటుంది. ఏది ఒప్పు, ఏది తప్పు అని వారు జాగ్రత్తగా ఆలోచిస్తారు. స్నేహితులను ఎప్పుడు, ఎలా మరింత ఓపెన్గా మాట్లాడేలా చేయాలో కూడా నేర్చుకుంటారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.